గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మ్యామ్, ఈరోజు అంటే శనివారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగింది, రాళ్ల దాడి. అయితే ఒక సీఎం మీద దాడి జరిగితే ఇప్పటికీ ఆ దాడి జరిగి నలభై ఎనిమిది గంటలు కావస్తున్నా సరే ఎందుకు ఇంకా నిందితుల్ని పట్టుకోలేదు పోలీసులు? ఇంకా గాలిస్తున్నాను అంటున్నారు. అసలు ఏంటి, ఎంతవరకు నిజం?
అసలు ఈ ఘటన మీదే అనుమానాలు కలిగేలాగా ప్రవర్తిస్తున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ చేష్టలు కానీ, వాళ్ళ ప్రెస్ మీట్లు కానీ, వాళ్ళ పత్రికా ప్రకటనలు కావచ్చు, ఏదైనా కానీ అలా అనిపిస్తున్నాయి. అది మొదటి విషయం. మరి ఇలాగే వేరే వాళ్ళ విషయంలో జరిగినప్పుడు, అంటే ఎవరెవరికి జరిగింది, pawan kalyan మీద జరిగింది. pawan kalyan మీద జరిగినప్పుడు ఐదుగురు వైసీపీ నేతలు ఒకే పాట పాడారు. ఒకే పాట. కొడాలి నాని, అంబటి రాంబాబు, పేర్ని నాని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇంకొక నాని ఎవరో ఉన్నారు. వాళ్ళంతా మాట్లాడారు. ఏం మాట్లాడారు వాళ్ళంతా? ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చేస్తారు, దానికి దానికి ఇంత గింజుకోవాలా, ఇంత హడావుడి చేయాలా, అది ఇది అని మాట్లాడారు. మరి ఇప్పుడు ఇక్కడ కూడా జరిగింది అదే. మరి మీ మీద జరిగితే మీరు ఎందుకు ఇంత అంటే గులకరాయికి ప్రాణం పోద్దా, అది ఇదేని కదా పే కొడాలి నాని వీళ్ళందరూ మాట్లాడారు. అది నిజంగా గులకరాయే తగిలుంటే గనక గులకరాయే కదా, ఊరుకోవచ్చు కదా, దానికి ఇంత హడావుడి ఎందుకు చేస్తున్నారు అనేది ఒక ప్రశ్న. ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, అసలు ఆ స్కూల్ భవనం మీద నుంచి ఆ ఘటన అక్కడి నుంచినే కొట్టాలి అంటే వైసీపీ వాళ్ళే ఏం చెప్తున్నారు, క్యాట్ బాల్ పెట్టి కొట్టుండొచ్చు, ఎయిర్ గన్ పెట్టి కొట్టుండొచ్చు అని చెప్పి వాళ్ళే ఒక కథనాలు అల్లేసేసేసి చెప్తున్నారు. అంటే అలా చేయించన్నా ఉంటే వాళ్ళకి ఆ థాట్ వస్తుంది. ఈ రోజు వరకు ఎవరికి వేరే వాళ్ళకి అసలు ఆ థాట్ రావట్లా. వాళ్ళకే ఆ థాట్ వచ్చిందంటే వాళ్ళే అలా చేయించుకున్నారా అనేది ఒకటి. లేదు అంటే గనక అసలు నిజంగా అలాగే జరిగుంటే వీళ్ళకి ఏదన్నా సమాచారం ఉందా అనేది ఈ రెండు విషయాలు. పోలీసులకు కూడా తెలియని సమాచారం వీళ్ళకెలా తెలిసింది? అలాగే జరిగిన తెల్లారి పొద్దున్నే సజ్జల ప్రెస్ మీట్ పెట్టి ఇలా ఇలా ప పదునైన ఆయుధం అని ఆయన చెప్పాలని చూడడం అనేది ఒకంత ఆశ్చర్యం గొలిపేలాగా ఉంది. ఎందుకంటే అప్పటిదాకా రాయి రాయి అన్నారు. ఈలోపు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాయి కాదది పదునైన ఆయుధము అన్నారు. వెంటనే ఈయన మళ్ళీ రాయి కాదు పదునైన ఆయుధము అని చెప్పి మళ్ళీ ప్లేట్ మార్చేయటం. ఈ ఈ సీక్వెన్స్ అంతా చూస్తే మనకేం అర్థమవుతుందంటే వివేకానంద రెడ్డి హత్య జరిగిన రోజు కూడా పొద్దున్నే గుండెపోటు అని చెప్పటం, ఆ తర్వాత హత్య అని చెప్పటం, దుండగుల దాడి అని చెప్పటం, ఆ తర్వాత ఇంకొక రెండు మూడు గంటలు పోయిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో ఒక పోలీస్ అధికారి కంటే ఎక్కువగా చాలా ఉత్సాహంతో మొత్తం జరిగిన ఘటన ఘటనని ఎట్లా అంటే సీన్ బై సీన్ చెప్పటం, కళ్ళకు కట్టినట్టు చెప్పటం చూస్తే, పైగా గొడ్డలి వేటు అని కూడా చెప్పటం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడు కూడా అంతే. అసలు ఆ ప్రెస్ మీట్లు అవన్నీ పెట్టాల్సింది ఎవరు?
పోలీసులు.
పోలీసులు పెట్టాలి. ఒక ప్రోటోకాల్ ఉంటుంది ప్రతిదానికి. ఇప్పుడు నువ్వు సీఎం కావచ్చు, కొన్ని విషయాల్లో నువ్వు గ్రేట్ కావచ్చు, సీఎంకే సీఎం కిందే పోలీస్ శాఖ ఉండుండొచ్చు, కానీ శాంతి భద్రతల విషయంలో మట్టుకు పోలీస్ బాసే బాసు. వాళ్ళు చేయాల్సింది వాళ్ళని చేయనివ్వాలి. మన ప్రభుత్వ యంత్రాంగంలో ఎవరి పాత్ర వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు మాత్రమే చేయాలి. కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. మీరు ఎట్లా ప్రెస్ మీట్లు పెడతారు? ఇప్పుడు సజ్జలు వచ్చి కూడా అదే పని చేశాడు. అలాగే ఇకపోతే ఇంకొక అంకం జగన్మోహన్ రెడ్డిది అయిపోయింది. ఆయన కట్టుకట్టారు, ఏదో ప్లాస్టర్ వేశారు, క్లీన్ చేసి. అది అయిపోయిన తర్వాత ఆయన ఒక అభివాదం చేశారు, ఒక దండం పెట్టారు ప్రజలకి, హోరు హోరుమని నినాదాలు. దీనికంటే ముందు ఇంకోటి, దండ వేసిన వెంటనే ఒక క్లాత్ లాంటిది పెట్టి తుడిచారు. మరి అది అంటే చాలా చిన్నదనే అంత ధైర్యంగా ఉన్నారా? ఆ క్లాత్ పెట్టి తుడవడానికి ఏదో జరిగింది ఏదో జరిగింది అని హడావుడి చేయటానికి కాస్త గ్యాప్ ఉంది. సరే, ఇదంతా అయిపోయిన తర్వాత ఇది ఒక అనుమానానికి తావిచ్చే విషయం. వెల్లంపల్లి ఉన్నారు కదా పక్కన, ఈయనకు తగిలిన తర్వాత ఆయనకు కూడా తగిలింది అని చెప్పి వాళ్ళు చెప్పే కథనం. మరి పదునైన ఆయుధము రాయి కాదు, రాయి అంటే ఒకళ్ళకి తగిలి మళ్ళీ పక్కోళ్ళకి కూడా తగిలిందా? అలాగే పదునైన ఆయుధం కూడా జగన్మోహన్ రెడ్డికి తగిలిన తర్వాత వెల్లంపల్లికి తగిలింది అని అని మనం అనుకుంటే గనక, మరి వెల్లంపల్లి అంత దెబ్బ తగిలితే గనక, అంత ఆ తర్వాత చాలా మాట్లాడేసిన తర్వాత, ప్రెస్తో మాట్లాడేసిన తర్వాత చాలా చేపటి సేపటికి కానీ ఆయన కట్టు కట్టించుకోలే. అసలు నిజంగా కంటికి కానీ కంటి చుట్టూ కానీ ఏదన్నా దెబ్బ తగిలితే గనక, అంటే అంత ప్లాస్టర్ వేయదగినంత దెబ్బ గనక తగిలితే గనక అంతసేపు మాట్లాడలేరు అసలు. ఇప్పుడు ఎవరైనా సరే మన దేహంలో ఏ భాగానికి దెబ్బ తగిలినా కానీ దానికంటే కూడా కంటికి తగిలిన దానికి మనం చాలా టెన్షన్ అయిపోతాం, ప్యానిక్ అయిపోతాం. ఎందుకంటే కన్ను చాలా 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 సున్నితమైన అవయవం.
అందుకే అలాంటిది ఆ కంటికి అంత దెబ్బ తగిలితే అంతసేపు తెలుగుదేశం వాళ్ళ మీద పాటలు పాడి, chandrababu naidu మీద పాటలు పాడి, రకరకాల మాటలు మాట్లాడి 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 అయిన తర్వాత తీరిగ్గా వెళ్ళి ఆయన ఒక పెద్ద ప్లాస్టర్ వేయించుకున్నాడు. ఇది సానుభూతి డ్రామా తప్పితే వేరేగా లేదు అనడానికి ఇవన్నీ మనకు ఒక బేస్ ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు కోడికత్తి కేసు కూడా ఇదే కదా. అసలు కోడికత్తి కేసు ఏంటో చెప్పండి ఒక్కసారి. అక్కడ జరిగింది, వైజాగ్లో జరిగింది. అంత పెద్ద గాయమే గనక అయ్యి ఉంటే గనక మీరు వైజాగ్ నుంచి ధనా ధనామని ఫ్లైట్ వేసుకొని హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఎందుకు చేయించుకున్నారు మీరు? అసలు నిజంగా అది అంత ప్రమాదం అయింది అంటే గనక ఎవరైనా ఫస్ట్ ఎయిడ్ కూడా చేయించుకోకుండా హైదరాబాద్ వస్తారా చెప్పండి? ఎందుకు వచ్చినట్టు? దీనికి తోడు ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయాలు ఎలా ఉన్నాయో కానీ ఈ ఈ విషయాలైనా ప్రజలు బాగా గమనిస్తున్నారో చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మీమ్స్ను బాగా ఆదరిస్తున్నారు ప్రజలు. అసలు ఇవాళ రాజకీయ నాయకుల బతుకు ఎలా అయిపోయిందంటే ఎన్ ఎంత ఉన్నతంగా ఉండాల్సిన రాజకీయ నాయకుల బతుకులు ఇవాళ మీమ్స్ పాల్పడ్డాయి. అసలు ఎన్నెన్ని మీమ్స్ వస్తున్నాయండి. అసలు ఆ మీమ్స్ చూస్తే ఇదా మన రాజకీయ నాయకులకు ఉన్న పరువు సమాజంలో అని అనిపించేలాగా ఉంది. అంటే ఇంత అపహాస్యం ఫాలో అవుతున్నారా రాజకీయ నాయకులు? అసలు ఏరి మనకి అసలు రాజనీతిజ్ఞులు లేరి, అసలు ఏం కాలం ఇది అసలు? మోడీ మీద మీమ్సు, అమిత్ షా మీద మీమ్సు, అంబానీ మీద మీమ్సు, అలా పోతే రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ మీద మీమ్సు, చనిపోయిన వాళ్ళ మీద మీమ్సు, పోటా పోటీగా వీళ్ళు వేశారంటే వాళ్ళు, వాళ్ళు వేశారంటే వీళ్ళు. ఇప్పుడు ఈ ఘటనకు సంబంధించి కూడా అయ్యో అన్న దెబ్బ తగిలిందా, మరి త్వరగా ఫ్లైట్ ఎక్కు, హైదరాబాద్లో మన కులపోడి ఆసుపత్రి ఉంది, అక్కడ ట్రీట్మెంట్ చేయించుకుందు కానీ. ఇదా అసలు ఒక రాజకీయ నాయకుడికి దెబ్బ తగిలింది అంటే, ఒక ముఖ్యమంత్రికి దెబ్బ తగిలింది అంటే ఇంత అపహాస్యం పాలవుతారా? దీనికి మొత్తానికి కారణం మీరే, ప్రజలది కాదు. మీమ్స్ చేసేవాళ్ళని నేను తప్పు పట్టట్లా, కానీ అలాంటి దానికి ఆస్కారం ఇచ్చారే మీరు. మీరు ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాల్సింది పోయి, సమాజానికి మీరేంటో చెప్పాల్సింది పోయి, మీరంటే ఎంత ఉన్నతంగా, ఎంత గౌరవంగా, ఎంత సాధికారకంగా ఉండాల్సింది పోయి మీరు ఇలా మీ బతుకులు ఇంత బస్టాండ్లు అయినాయి ఏంటి అని బాధ అనిపిస్తుంది. ఒకప్పుడు ఒక రాజకీయ నాయకుడి మీద కార్టూన్స్ వేసేవాళ్ళు, ఆ రోజుకి ఈ రోజుకి వేసేవాళ్ళు. అసలు కార్టూన్ ఏదన్నా వేయకపోతే నెహ్రూ అడిగేవాళ్ళు అంటే, ఏంటి ఈ మధ్య కార్టూన్స్ నా మీద బాగా సరైన కార్టూన్స్ వేయట్లేదు ఏంటి అని. ఇందిరాగాంధీ కూడా తన మీద ఆర్టికల్స్ రాసే ఆయన ఒక ఆయన చనిపోతే ఆవిడ వేరే దేశం వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకున్న మనిషి వెళ్ళాల్సి ఉంది ఏదో విదేశాల్లో, ఆగిపోయి మద్రాసులో ఆయన ఇల్లు ఉంటే, ఆయన ఒక చిన్న సందులో పెంకుటింట్లో ఆయన ఉంటే ఆయన దగ్గరికి చూడడానికి వాళ్ళ ఇంటికి కారు కూడా వెళ్ళకపోతే రోడ్డు మీద కారు ఆపి ఆవిడ నడుచుకుంటూ వచ్చి శ్రద్ధాంజలి ఘటించారు. అంటే ఆయన ఏమన్నా ఆమెని కీర్తిస్తూ ఏం లేడు ఆ జర్నలిస్టు. ఆ జర్నలిస్టు ఆవిడ మీద విమర్శనాత్మకంగా వ్యాసాలు రాసేవాడు, ఆర్టికల్స్ రాసేవాడు. అసలు ఇప్పుడు ప్రభుత్వంలో జరుగుతున్న తప్పొప్పులు ఏంటి తెలుసుకోవాలి అంటే పత్రికల ద్వారానే తెలుసుకునేవాళ్ళు అప్పట్లో రాజకీయ నాయకులు. మరి ఈ కాలం ఏంటి, ఈ రాజకీయ నాయకులు ఏంటి, ఈ అపహాస్యం ఏంటి? అందుకని ఏ రకంగా చూసినా కానీ ఈ ఘటన ఈ ఘటనని రాజకీయ అంశంగా చేసుకోవడము, సానుభూతి అంశంగా మలుచుకోవడం అనేది మట్టుకు ఆత్మహత్య సదృశ్యం అంటే నమ్మొచ్చు మీరు. అంటే నేను చాలా బాధతోనూ చాలా విరక్తితోనూ మాట్లాడుతున్నా ఇదంతా. అసలు మీకు అంత కర్మేం పట్టింది అసలు? ఐదు సంవత్సరాల పాలనా కాలం, ఐదు సంవత్సరాలు మీరు సరిగా పరిపాలిస్తే ఈరోజు ఎలక్షన్ల ముందు మరి నవరత్నాలు నవరత్నాలని ఊగారు. అసలు నవరత్నాలే పేరు జపం చేశారు మీరు. వాలంటీర్ వ్యవస్థని ఎక్కడికో పైకెత్తారు. జగనన్న గోరుముద్దలు అన్నారు, అమ్మఒడి అన్నారు, ఆటో అన్న అన్నారు, ఎన్నెన్ని పథకాలు పెట్టారు. మరి ఇన్ని పథకాలు పెడితే అసలు నిజంగా మీరు అనుకున్నదే కనుక జరిగితే కనుక మీరు ఇంట్లో ఉంటే గెలవచ్చు, అసలు మీరు రోడ్ల మీదకే రావాల్సిన అవసరం లేదు. మీరు ఆ విషయాలతోనే కదా వెర్రవీగారు. ఇవన్నీ చేసి ఇంక మేము వేరే ఏమి చేయక్కర్లేదు, రాజధాని ఒక అంశమే కాదు, లేదంటే పోలవరం పెద్ద దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా మాట్లాడే కదా మీరు ఈ పథకాల మీదనే మీ ఆశ అంతా పెట్టుకున్నారు. మరి ఇప్పుడు ఏమైంది? పథకాల మీదే ఆశ పెట్టుకొని మీరు ఇన్ని కోట్లు మేము పెట్టాము పెట్టాము అదేదో వీళ్ళ సొంత ఎస్టేట్లు కరగబెట్టి ఇచ్చినట్టు. మరి అంత చెప్పిన వాళ్ళు ఇవాళ ఎందుకు బేలల్లాగా ఈ పరిస్థితి, ఈ డ్రామాలు నాటకాలు ఏంటి? పైగా ఇంత చేసి పోలీసులు ఆ రాయి వేసిన అతన్ని ఇంతవరకు పట్టుకోలే. ఇది ఇప్పుడు చాలామందికి ఒక పెద్ద ప్రశ్నార్థకం. ఎలా పట్టుకుంటారు అసలు? రాయేసినోడే లేకపోతే ఎక్కడ తెచ్చని పట్టుకుంటారు? ఇప్పుడు అతడు సినిమాలో కూడా ఇలాగే జరిగితే సిబిఐ వాళ్ళు ఎక్కడి నుంచుని కాలిస్తే అంత దూరం ఏ గన్ను వాడితే ఎంత స్పీడ్లో వేస్తే ఆ మనిషికి గురి తప్పకుండా తగులుతుంది అని చూసి ఇంత గురి తప్పకుండా కాల్చేవాడు ఎవడున్నాడు అని వెతికి పట్టుకుని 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 ఎంత ఇన్వెస్టిగేషన్ చూడండి. నిజంగా జరిగింది కాబట్టి ఇన్వెస్టిగేషన్లో ఒక రిజల్ట్ వచ్చింది. జరగని దానికి ఎంత ఇన్వెస్టిగేషన్ చేస్తే రిజల్ట్ వస్తుంది చెప్పండి?
Okay, right, thank you so much.
అది. Thank you.